జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటువంటి రాశి మిథున రాశి. ఈ మిథున రాశి కలిగిన వారికి జులై మాసమైనటువంటి 7వ నెలలో అనగా 1వ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ మాసకాల వ్యవధిలో, ఇందులో ఇంకొక విషయం మీకు తెలియపరచాల్సిన అంశం ఏంటంటే, మనకి 1వ తారీఖు నుండి 24వ తారీఖు గురువారం అమావాస్య వరకు కూడా, అంటే మనకి ఈ అమావాస్య వరకు కూడా ఆషాఢ మాసమే వర్తిస్తుంది. ఈ ఆషాఢ మాసానికి సంబంధించినటువంటి పరిస్థితులు మీకు ఎలా ఉంటాయనేది ఒకటి. 10వ తారీఖు గురువారం పౌర్ణమి నుండి 24వ తారీఖు గురువారం అమావాస్య వరకు కూడా ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒకటి. ఓవరాల్గా ఈ 1 నుంచి 31 ఈ తిథుల మధ్య కాలంలో, అంటే ఈ మాసకాలం వ్యవధిలో ఈ మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ మాసకాలం యొక్క రాశి ఫలిత ప్రభావాలు, స్థితిగతులు, అలాగే వ్యక్తిగత జీవితంలో ఏ విధమైనటువంటి సమస్యలు, సందర్భాలు ఏర్పడవచ్చు, ఏ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటి విషయాలని నేను పూర్తిగా మీకు వివరంగా తెలియపరుస్తాను. ప్రతి విషయాన్ని కూడా మీరు హడావుడిగా కాకుండా కాస్త ప్రశాంతంగా వినగలిగితే మీకు కూడా ఈ సమయకాలం ముందు కొంత తెలిసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏ విషయంలో ఏం జరుగుతుందనే దాన్ని బట్టి కూడా కొంత ఐడియా ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి సమస్యల్లో పడకుండా తగిన విధంగా జాగ్రత్తలు పడటానికి కూడా మీకు అవకాశాలు జరుగుతుంది. మృగశిర నక్షత్రము 3 నుంచి 4 పాదాలు కలిగిన వారు, తర్వాత రుద్ర నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, తర్వాత పునర్వసు నక్షత్రము 1 నుంచి 3 పాదాలు కలిగినటువంటి వారిని మనం మిథున రాశి కలిగినటువంటి వారిగా పరిగణనలోకి తీసుకుంటాము. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి పురుషులు స్త్రీలలో ఎక్కువగా పరిశోధన చేసినట్టయితే పురుషులకి ఈ సమయకాలం అంతా కూడా, అంటే ఉదయం నిద్ర లేచిన తర్వాత నుంచి చీకటి పడి నిద్రపోయేంత వరకు కూడా, మొదట 10వ తారీఖు పౌర్ణమి వరకు కూడా ఎక్కువగా చికాకులతో కూడినటువంటి ప్రయత్నాలు ఏర్పడటము, ఉదయం నిద్ర లేస్తూ లేస్తూనే ఎవరో ఒకరు అప్పులు ఇవ్వాలనో, లేకపోతే పలాని సమస్యతో ఇబ్బంది పెట్టడానికో, లేకపోతే ఉదయం నిద్ర లేస్తే ఏ సమస్య వచ్చి మన మీద పడుతుందో అనేటువంటి భయంతో లెగవటము, తర్వాత ఈ రోజున ఈ కార్యక్రమాలు మనం చేయలేమేమో, పలాని వారి దగ్గర నుంచి ఈ సమస్య మనకు ఏర్పడుతుందేమో, తర్వాత ఏదైతే మనము బయటికి వెళ్తే ఏమనుకుంటారో, ఏ సమస్య వచ్చి మీద పడుతుందో అనేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో పురుషులకి అధికంగా ఏర్పడేటటువంటి పరిస్థితులు జరగటము, స్త్రీలలో మాత్రము కొన్ని అనుకోని అపనిందలు, అంటే మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించినటువంటి అపనిందలు పడటము, కొన్ని అవమానాలు, కొన్ని అనుమానాలు. అవమానాలు అనేవేమో మనల్ని తక్కువ చూపు చూసేవి, అనుమానాలు అనేవేమో మనకు అనవసరమైనటువంటి పరిస్థితుల మీద మనం ఒక రకమైనటువంటి ప్రయత్నాల్లోకి వెళ్తుంటే వేరే వాళ్ళు మన మీద ఇంకొక రకంగా దురుద్దేశంతో చూసేవి. ఈ తరహా సంబంధించిన అనుమానాలు. ఇటు అవమానాల పరంగా, అనుమానాల పరంగా స్త్రీలలో కూడా కొన్ని ఇబ్బందులు, విభేదాలు, కొన్ని చికాకులు కూడా కలిగేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. దాని పట్ల మీరేమిటంటే ఈ మాసకాలంలో మొదట 10వ తారీఖు పౌర్ణమి గురువారం వస్తుంది. ఈ సమయకాలం దాటేంత వరకు కూడా స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఎవరైనా సరే మనకి సమస్య ఉందని తెలిసి కూడా వెళ్ళి అందులో వేలు పెట్టేటటువంటి ప్రయత్నాలు చేయకుండా ఉంటే మంచిది. తర్వాత కొంతమంది సమస్య కలిగినటువంటి వారి వ్యక్తులతో స్నేహాలు చేయకుండా ఉంటే మంచిది. మితిమించినటువంటి ప్రేతాశకి వెళ్ళి, అంటే అధికాశకి వెళ్ళి ఏదైనా కొన్ని పెట్టుబడులు పెట్టడం కానీ, ఒకరి మాటలు నమ్మి గుడ్డిగా ముందుకు వెళ్ళటం కానీ, ఇలాంటి ప్రక్రియలు దీని తరహా ప్రయత్నాలని పెట్టుకోకుండా ఉంటే, అంటే మనం ఎంత గొప్పవాళ్ళమో, మనం ఎంత ఉందో, మన స్థితిగతి ఎంతో, మనం దాని తగ్గట్టుగా ఎంతలో నడవగలగాలో అంతవరకు నడుచుకోగలిగినట్టుగా అయితే ఈ సమయకాలం మీకు కొంతవరకు అపశృతులు, బాధలు, దుఃఖానికి కారణాలు కాకుండా ఉండే ప్రయత్నాలు మాత్రం జరుగుతాయి. దాని వలన అంటే ఈ విషయాలన్నీ మీకు ఎంత క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఏంటంటే, చాలామంది కూడా ఒక్కొక్కరు మధ్యవారి మాటలను నమ్మి కొంతమంది వారు స్వతహాగా చేసే తప్పుల కన్నా పక్కవారు విరికించేటటువంటి ప్రయత్నాల వల్ల చేసే తప్పులే ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. దానివల్ల దాని తోడు మన జాతకంలో ఈ సమయకాలం ముందు మనకి వ్యతిరేకంగా నడుస్తుంది అనుకున్నప్పుడు కొద్దిగా ఒద్దికగా ఉంటేనేమో సమస్య ఒక రకంగా పోతుంది, బాగోలేదనుకున్న టైంలో నువ్వు ఎంత పెట్టినా తుడుచుకుపోతుంది. కాబట్టి దాన్ని బట్టి ఈ సమయకాలం ముందు కాస్త జాగ్రత్తలు వర్తించుకోవడం చాలా మంచిది. ఇక ఈ మాసకాలం మొదటి నుంచి చివరి వరకు బంధుమిత్రులతో కొన్ని కలయికలు అనేవి దూరం అవటం జరుగుతుంది. మనకు సంబంధం లేనటువంటి వ్యక్తులతో కూడా గొడవలు, విరోధాలు, ఇబ్బందులు ఏర్పడటం. కొన్ని కొన్ని సందర్భాలు అయితే అసలు ఉదాహరణకి ఒకరెవరో మనకు తెలియదు, వారు ముక్కు మొహం కూడా మనకు తెలియదు, అసలు మనకు పరిచయం లేనటువంటి వ్యక్తులు ఏదైనా దారిన పోయినా, ప్రయాణాలకు పోయినా, ఎక్కడైనా మనం ఒక పని మీద పోయినా కూడా అలాంటి వ్యక్తులతో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మాట వివాదాలు రావటము, గొడవలు ఏర్పడటము, అనుకోకుండా సమస్యలు ఆటోమేటిక్గా మీకు ఎదురవటము, దానివల్ల కాస్త డిస్టర్బెన్స్ అయ్యి కొంచెం టెన్షన్ కలిగినటువంటి పరిస్థితులు మీకు ఎదురవటము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో అధికంగా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా సమయకాలం అంతా కూడా వీలైనంత వరకు కొన్ని ముఖ్యమైనటువంటి కార్యాచరణాలు ఉంటే తప్ప ప్రయాణాలు పెట్టుకోవద్దు. అదే మాదిరిగా ముఖ్యంగా బంధుమిత్రులతో కూడా వీలైనంత వరకు స్నేహాలు కానీ, వారి మీద ఇన్వెస్ట్మెంట్ చేసేవి కానీ, ఒకరేదో మనకు సహాయం చేస్తారని వాళ్ళ కోసం ఖర్చు పెట్టే ప్రయత్నాలు కానీ చేయొద్దు. వాటి వల్ల కూడా మీకు ఫలితాలు ఏమీ ఉండవు. అంతా కూడా ఈ సమయకాలం అందరూ మిమ్మల్ని నమ్మించి నెత్తిని చేయిపెట్టిపోయే వాళ్ళే తప్ప మీకు ఎవరు సహాయ సహకారాలు చేసే పరిస్థితులు కూడా ఉండవు. దాని ద్వారాగా ఎవరో వచ్చి ఏదో చేస్తారన్నటువంటి ఆలోచనను పక్కకు పెట్టి మీకు మీరుగా కాస్త నిలకడబడి ముందుకు వెళ్ళగలిగే ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. అంటే మీ రెక్కల కష్టార్జితం మీద, మీ తెలివి మీద మీరు డిపెండ్ అవ్వాలి తప్ప ఒకరు మీ సమస్యని తీరుస్తారు, ఒకరు హెల్ప్ చేస్తారనేటువంటి ప్రయత్నం ఈ సమయకాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అనుకూలంగా లేదు. ఇక ఆర్థిక పరిస్థితులు మాత్రము కొంతవరకు ఇబ్బందికరంగానే ఉంటాయి. పైమెరుగులకి బాగానే ఉన్నా లోన లోన కొన్ని ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు, సూటిపోటు ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన ప్రయత్నాలు తెలివితో అన్ని నిర్ణయాలు తీసుకొని మంచి మంచి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలతో ముందుకు పోవాలనుకుంటారు. కానీ పనులు ఏమవుతాయంటే రేపు మాపు ఎల్లుండు అని వాయిదాలు పడేటటువంటి ప్రయత్నాల్లో పోతాయే తప్ప సరైనటువంటి మీరు గెస్ చేసిన సమయానికి విజయాన్ని సాధించే పరిస్థితులు కరెక్ట్ జరగకపోవడం వల్ల మీరు కూడా కొంతవరకు ధైర్యం చెడిపోయేటటువంటి ప్రయత్నాలు ఉండి విసుగుపడి ఇంకా చేసినా ఏముందిలే అనేటటువంటి ప్రయత్నాల్లో నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు కూడా ఎదురవచ్చు. దాన్ని బట్టి సమయం మనకు అనుకూలంగా లేదనే తప్ప అదృష్టం పోయిందని కాదు, అనుకూలమైనటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ ముందు నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఈ ఆషాఢ మాసంలో ఈ మిథున రాశి కలిగిన వారికి అసలు ఓవరాల్గా ఎక్కడా కూడా అనుకూలం లేదు. కాబట్టి ఈ టైంలో ఏది నిరాశ చెందటము, నిస్పృహతను కోల్పోవటము ఆ ప్రయత్నాలు మాత్రం పెట్టుకోవద్దు. ఇక ఈ రాశి కలిగిన వారికి మాత్రము ఉద్యోగంలో నూతన నిర్ణయాలు తీసుకునేవారు, బదిలీలు చేయాలనుకునేవారు, ట్రాన్స్ఫర్లు చేసుకోవాలనుకున్నవారు, కొన్ని పర్మిషన్లు పిటిషన్లు పెట్టుకోవాలనుకునేవారు ఈ సమయకాలంలో ఆగటం మంచిది. వ్యాపారంలో నూతన నిర్ణయాలు తీసుకోవాలన్నా, పార్ట్నర్స్తో వ్యాపారం చేయాలన్నా, స్థితికి మించిన పెట్టుబడులు పెట్టాలన్నా, వ్యాపార రంగంలో ఏదైనా తమ స్థితికి మించి బలమైన నిర్ణయాలు తీసుకోవాలనుకున్నవి పోస్ట్ పోన్ చేసుకుంటే చాలా మంచిది. ఇక స్నేహాలు అంత మీకు అనుకూలతలు ఉండవు. శత్రువులతో కొద్దిగా జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. మీరు ఎప్పుడో చేసినటువంటి కొన్ని లేనిపోయిన తప్పులు ఈ సమయకాలంలో ఏలెత్తి చూపించడానికి కొంతమంది ప్రయత్నాలు చేయొచ్చు. వాటి పరంగా జాగ్రత్తగా ఉండండి. ఇళ్ళు మారేవి, అద్దెల నుంచి ఇంకో గృహాలకు మారేవి, గృహాలు కొనుక్కునేవి, స్థలాలు భూములు కొనుగోలు చేయాలనుకునేవి, ఈ అంశాలన్నీ కూడా ఈ మాసం 26 వరకు అమావాస్య వరకు ఆగటం చాలా మంచిది.
తర్వాత ఆరోగ్యపరంగా మాత్రము కొంత ఇబ్బందులు కలుగుతాయి, కొంత మెడిసిన్స్ వాడాల్సిన పరిస్థితులు ఏర్పడవచ్చు. కాబట్టి ఎక్కువగా ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న విషయాలు నిర్లక్ష్యం చేయకోకుండా తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక మద్యపానం అలవాట్లు, జూదం అలవాట్లు, చెడు వ్యసనాలకు సంబంధించినవి, పరస్త్రీ అక్రమ సంబంధాలకు సంబంధించినవి ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో ఏది పెట్టుకున్నా, సరదా కోసం పెట్టుకున్నా, లేదంటే టైంపాస్గా పెట్టుకున్నా, కొన్ని మీకు వ్యసనాలతో సంబంధించిన పెట్టుకున్నా మీరు పతనమయ్యేటటువంటి ప్రమాదాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. దానిని బట్టి ఈ అంశాల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. తర్వాత మీకు మొదట్లో చెప్పినట్టుగా 10వ తారీఖు గురువారం నుంచి 24వ తారీఖు అమావాస్య వరకు తగు జాగ్రత్తలు ఏమిటంటే, అనవసరమైనటువంటి ప్రయాణాలకి, కొన్ని చెడు అలవాట్లకి సంబంధించిన వాటికి దూరంగా ఉండటము, ఎక్కువగా ఫ్రెండ్స్తో, ఎక్కువగా స్నేహితులను, ఫ్రెండ్షిప్లను, తర్వాత ఎవరో పిలుస్తున్నారనో, తర్వాత ఏదో మనం అంగు ఆర్భాటం కోసమనో వెళ్ళి అక్కడ లేనిపోయిన సమస్యలు మీకు క్రియేట్ అవుతాయి. కాబట్టి నలుగురితో స్నేహం చేసేటటువంటి పనిని వదులుకోవాలి. ఇంట్లో భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య, కుటుంబానికి సంబంధించి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వటం మంచిది. ఈ సమయం అంతా కూడా కుటుంబంలో ఉన్నటువంటి మీ ఇంట్లో వ్యక్తులతోనే గడిపితేనే మీరు ఎలా ఉండాలో తెలుస్తుంది, కుటుంబంలో ఉన్నటువంటి వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో తెలుస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తే చాలా మంచిది. ఇక చాలామంది కూడా ఈ అమావాస్య వరకు మీరు ముఖ్యంగా ఏదైనా మీ కులదైవానికి సంబంధించినటువంటి దైవ దర్శనాలు ఒకటి, అలాగే ఇంట్లో మీకు కుల పెద్దలు, తర్వాత కులదేవుడు ఎవరైనా ఉంటే ఈ అమావాస్య రోజునాడు మాత్రము తప్పకుండా అమ్మవారు తల్లికి మీరు చెల్లించుకోదగినటువంటి ఏదైనా దైవ కార్యం ఉంటే ఈ రోజు నాటికల్లా చెల్లించుకోండి, మంచిది. అదే మాదిరిగా కొంతవరకు ఈ దాన ధర్మాలు, దైవ కార్యాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు, కాస్త ఒంటరితనంగా కుటుంబంతోనే ఉండటము, జనాల మధ్య తిరిగేటటువంటి పరిస్థితులు మానుకోవటం, ఇవన్నీ కూడా మీ మంచికి సంబంధించినటువంటి పరిస్థితులుగా పరిగణించవచ్చు. అలాగే చాలామంది వారి వారి వ్యక్తిగత జీవితంలో సమస్యలు ఉన్నటువంటి వారు కొంతమంది కామెంట్స్లు అడగటం కానీ, చాలా దూరం నుంచి మా దగ్గరకు వచ్చి కలిసే ప్రయత్నాలు చేయటం కానీ, ఒక్కొక్క సందర్భంలో మేము టయానికి అందుబాటులో లేకపోవటం వల్ల వాళ్ళు చాలా రోజులుగా వెయిటింగ్ చేసి ఇబ్బంది పడేటువంటి ప్రయత్నాలు కూడా చూస్తూ ఉన్నాము. కానీ ఎవరికైనా ముందుగా సమస్య ఉండి వారి వ్యక్తిగత జీవితంలో ఆ సమస్య నుంచి ఏదైనా సలహాలు, సూచనలు తెలుసుకుని ఏదైనా కలవాలనుకున్నప్పుడు ముందుగానే 2 రోజులు ముందుగానే మీరు కింద కనబడుతున్న నెంబర్లో ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని, మేము ప్రతిరోజు ఒక 8 నుంచి 9 అపాయింట్మెంట్స్ మాత్రమే చూడగలుగుతున్నాం. కాబట్టి మీరు అపాయింట్మెంట్స్ తీసుకొని వచ్చి మీరు కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యకి పరిష్కారం తెలుస్తుంది. అలాగే ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకున్నా కూడా దానికి సంబంధించిన అపాయింట్మెంట్ తీసుకొని మీరు కన్సిడర్ చేయొచ్చు. కాబట్టి మేము చెప్పేవి ప్రతి మాసకాలంలో ఉన్నటువంటి రాశి ఫలితాలను మీరు పూర్తిగా ఇంకా తెలుసుకొని ముందస్తు తగు జాగ్రత్తలు ఎన్నో ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.